హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కుమురం భీమ్ ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో పిఎం జన్మన్ మొబైల్ మెడికల్ యూనిట్లలో మెడికల్ ఆఫీసర్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో కుమురం భీమ్ ఆసిఫాబాద్ అఫీషియల్ వెబ్సైట్ టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, కుమురం భీమ్ ఆసిఫాబాద్ అని బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ కనిపిస్తుంది కదా వాకర్ ఇంటర్వ్యూ అని, అది క్లిక్ చేయండి. ఇప్పుడు అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ నేషనల్ హెల్త్ మిషన్లో పిఎం జన్మన్ మొబైల్ మెడికల్ యూనిట్లలో అయితే టోటల్ ఇక్కడ ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి, మెడికల్ ఆఫీసర్ పోస్టులు. ఈ పోస్టులకి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఇంటర్వ్యూ అనేది మీకు సెప్టెంబర్ ట్వెల్త్కి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ ఫోర్ పిఎం వరకు అయితే ఉంటుంది. మీరు ఈ ఇంటర్వ్యూకి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీరు జిరాక్స్ కాపీస్ మీద గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ అయితే మీరు చేయించాల్సి ఉంటుంది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. అది క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంబీబీఎస్ అయితే మీరు చేసి ఉండాలి. అలాగే దాంతోపాటు six months sonology course certificate అయితే ఇక్కడ అడుగుతున్నారు. మీరు టీఎస్ మెడికల్ కౌన్సిల్ అయితే రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇదైతే మీకు క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్. మీకు వాక్ ఇంటర్వ్యూ అనేది జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయము, కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కార్యాలయము, F one block first floor room number twenty five, సమీకృత జిల్లా అధికారుల సముదాయము, అంటే ఇక్కడ ఐడిఓసి ఆసిఫాబాద్. ఈ ప్లేస్లో అయితే మీకు వాక్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో మీరు ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.